చాలామంది అనుకుంటారు తిన్నామంటే శరీరానికి పౌష్టికాహారం వచ్చేసిందని. కానీ నిజానికి ఫుడ్కి శరీరానికి పోషణ అందడానికి మధ్య చాలా తేడా ఉంది. ఫుడ్ అంటే మన నోటి ద్వారా తీసుకునేది, కానీ పోషణ అంటే మన శరీరం ఆహారంలో నుంచి తీసుకుని కణాలు ఉపయోగించుకునేది. ఈ రెండు ఒకటే అనుకుంటేనే అసలు సమస్య మొదలవుతుంది. ఉదాహరణకి ఒక ప్లేట్ బిర్యానీ తిన్నామనుకోండి, కడుపు నిండుతుంది, బరువుగా అనిపిస్తుంది. కానీ ఆ ఆహారంలో ఉన్న పౌష్టికాలు మన శరీరానికి జీర్ణమై లోపలికి వెళ్ళి ఉపయోగపడితేనే అది నిజమైన పోషణ అవుతుంది. జీర్ణక్రియ బాగా లేకపోతే ఎంత మంచి ఆహారం తిన్నా శరీరానికి శక్తి రాదు, అది వేస్ట్గా మారిపోతుంది. అందుకే రోజు తింటున్నా కొంతమందికి అలసట తగ్గదు, బలహీనంగానే ఉంటారు. ఇద్దరు ఒకే ఆహారం తిన్నా ఒకరికి ఉత్సాహం వస్తే ఇంకొకరికి నిద్రగా, గ్యాస్ పెరుగుతున్నట్టు అనిపిస్తుంది. కారణం ఏంటంటే శరీరానికి పోషణ అందడం అనేది మన జీర్ణశక్తి, గట్ హెల్త్, నిద్ర, స్ట్రెస్, అలాగే మనం ఎలా తింటున్నాం అనే దానిపైన ఆధారపడుతుంది. తిన్న వెంటనే ఆహారం పోషణగా మారదు. లోపల జీర్ణమై అవసరమైన పదార్థాలుగా విడిపోయి కణాల వరకు చేరాలి. అది జరగకపోతే బరువు ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా పోషణ లోపంతో బాధపడుతుంటారు. సన్నగా ఉన్న వాళ్లకు అదే సమస్య ఉండొచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఆహారం అంటే బయట నుంచి వచ్చే వస్తువు, పోషణ అంటే లోపల శరీరాన్ని నడిపించే శక్తి. కాబట్టి ఇక నుంచి తినేటప్పుడు కడుపు నిండిందా అని మాత్రమే కాకుండా నా శరీరానికి నిజంగా పోషణ అందిందా అని కూడా ఆలోచించాలి. ఫుడ్కి పోషణకి మధ్య ఉన్న అసలైన తేడా ఇదే.